సో, మీ అమ్మాయి గారు గూడా త్వరలో రాబోతున్నారు అని తెలుస్తుంది. నిజమేనా సార్ ఇండస్ట్రీకి?
మా అమ్మాయి అండి? మా అమ్మాయి ఆల్రెడీ ఇంట్రడ్యూస్ అయిపోయింది.
ఆ! అయిపోయిందా? ఓకే.
అంటే తను Shreelu పేరు.
హ్మ్.
హోటల్ మేనేజ్మెంట్‌లో డిప్లొమా చేసింది.
ఓకే. ఆ!
రేపు వెళ్ళిపోతుంది సింగపూర్ జాబ్‌కి.
జాబ్‌కెళ్ళిపోతుంది. ఓకే.
సో, ఏంటమ్మా ఏదనంటే లేదు అని ఏదో తర్జన భర్జన పడుతుంటే ఏదైనా హెల్త్ బాలేదేమో అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
బట్ తన కోరిక ఏంటంటే she is a very good dancer.
హ్మ్. ఓహ్!
ఒక మూవ్‌మెంట్ చేయడానికి నాకు 10 ఇయర్స్ పడుతది.
ఆ!
తను తను చేసే డాన్స్ చూసి.
ఆ!
ఎలక్ట్రిఫైయింగ్ పెర్ఫార్మన్స్ మామూలుగా.
చిన్నప్పటి నుంచి నేర్చుకుందా అసలు క్లాస్ ఏమన్నా డాన్స్ క్లాస్‌కెళ్ళిందా?
మగాళ్ళలో అంతా భరతనాట్యం, కూచిపూడి క్లాసెస్.
అట్లేం లేదు. ఆ!
ఈ సినిమా డాన్స్ మటుకు తను చూడటం, టీవీలో చూడటం.
నార్మల్‌గా. టీవీలో చూస్తూ, ఫోన్‌లో చూస్తూ.
ఇప్పుడు ఏదైనా ఒక ఆర్ట్ బయటకు వస్తేనే అరే బ్రహ్మాండం చేశారంటారు.
హ్మ్. యెస్.
సో, ఎక్కడికి వెళ్ళినా ఈ అమ్మాయి లావుంది, సన్నబడాలి.
హ్మ్. హ్మ్.
డైటు చాలా ఘోరమైన డైట్ చేసి సన్నబడితే, అరే సన్నబడింది, అప్పట్లో ఉంటే బాగున్నే, ఇలాంటివి.
అయ్యో! అని ఫీల్. ఆ!
ఇవ్వాలనే ఉద్దేశం ఉంటే ఇవ్వచ్చు.
హ్మ్.
ఇవ్వకూడనే ఉద్దేశం అనేది ఉంటే దాన్ని పోస్ట్‌పోన్ చేస్తారు.
రీజన్స్.
సో, చాలామంది అమ్మ ఎందుకు ఈ ఫీల్డ్ ఎందుకు ఎంచుకున్నారు ఇది?
హ్మ్.
జెంట్స్‌కి వేరు, లేడీస్‌కి వేరు.